ప్రకృతి పద్ధతిలో కష్టపడి సాగు చేస్తే దానికి మించిన ఫలితం లభిస్తుంది. దీనికి కపిలేశ్వరయ్య సాగు చేసిన పంటలే ఉదాహరణ. కుటుంబ సభ్యుల సహకారంతో అవసరమైన సమయాల్లో శ్రమ చేస్తూ నిరంతర దిగుబడితో మెరుగైన రాబడి సాధిస్తున్నారు.
నమస్కారం, నా పేరు కపిలేశ్వరయ్య, మాది చిట్టత్తూరు, రామచంద్రాపురం మండలం, తిరుపతి జిల్లా. ప్రకృతి వ్యవసాయం రెండు వేల పద్దెనిమిది నుంచి స్టార్ట్ చేసినాము. మాకు విలేజ్లో సిఆర్పిలు వచ్చి ప్రకృతి వ్యవసాయం ఎట్ట చేయాలి వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చినారు. అప్పుడు రైతుగా ఉండి అంతా ఎరువులు తయారు చేసినాము, మళ్ళీ ఘనజీవామృతం అంతా తయారు చేసినాము. అప్పటి నుంచి ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసి చేస్తున్నాం.
రైతు చిత్తూరు కపిలేశ్వరయ్య నాలుగేళ్లుగా ప్రకృతి పద్ధతిని అనుసరిస్తున్నారు. తనకున్న రెండున్నర ఎకరాల భూమిలో వరితో పాటు ఏటీఎం పద్ధతిలో సాగు చేస్తున్నారు.
ఏటీఎం మోడల్ వేసాం. ఏటీఎం నాలుగు అడుగులు బెడ్డు, ఒక అడుగు కాలువ. దాంట్లో ఇరవై ఐదు రకాల దాకా దీంట్లో అన్ని రకాలు వేసాం. ఫస్ట్ తీగ జాతి ఐదు రకాలు వేసాం, గెడ్డ జాతి మూడు నాలుగు రకాలు వేసాం. తర్వాత కాయగూరలు, తర్వాత ఆకుకూరలు, అంటే అవి ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులకి అయిపోయినాయి ఆకుకూరలు. తర్వాత మళ్ళా కలుపు తీసుకుని మళ్ళీ రెండో తడవ వేసినాం. రెండో తడవ మళ్ళీ ఇవి వచ్చేసినాయి కాయగూరలు బాగా అన్ని రకాలుగా. మన ఇంటికి పోతే ఎక్కడ ఎత్తుక్కోపర్లేదు, అన్నీ మన దాంట్లోనే ఉంటాయి. మిగిలినవి మనం అమ్ముకుంటున్నాం, పక్కన ఇక్కడ అమ్ముతాం, మిగిలినవి ఎక్కువగా ఉంటే వేరే విలేజ్కి ఎత్తుపోయి కూడా అమ్ముకుంటున్నాం. కాబట్టి మాకేదో ఈ ఇరవై సెంట్లు బాగానే వస్తుంది. ఫస్ట్ ఘనజీవామృతం వేస్తాము. ఘనజీవామృతం దుక్కు లాస్ట్ దుక్కులో వేస్తాము. తర్వాత బీజామృతంతో విత్తనం శుద్ధి చేసి నాటుతాం. అన్నీ ప్రతి పదహైదు రోజులు ఇరవై రోజులకి జీవామృతం పారిస్తూ ఉంటాం, స్ప్రేయింగ్ చేస్తాం. తర్వాత ఏదన్నా చిన్న చీడపీడలు ఉంటే నీమాస్త్రం కానీ వావిలి కషాయం కానీ స్ప్రేయింగ్ చేసుకుంటాం. అది మేము సొంతంగానే తయారు చేసుకుంటాం. ఒకవేళ ఏదైనా తెగులు ఉన్నాయి, పుండాకులు గిండాకులు, పుల్లటి మజ్జిగ కూడా స్ప్రేయింగ్ చేసుకుంటాం మేమే తయారు చేసుకుని. ప్రతి తడవ మేమే పుల్లటి మజ్జిగ పాలు మాకే సొంతంగా ఉన్నాయి కాబట్టి మేమే పులచబెట్టి మేమే స్ప్రేయింగ్ చేసుకుంటాం.
ఈ క్రమంలో పంటల నుంచి సమకూరిన ఉత్పత్తులను ముందుగా ఇంటి అవసరాలకు వినియోగిస్తున్నారు. అదనంగా వచ్చిన వాటిని మార్కెట్లో విక్రయిస్తున్నారు.
ఈ కూరగాయలు మేము తింటాము, ఊర్లో అమ్ముతాం. ఊర్లో కూడా ఫుల్ అయిపోయినాయంటే పక్క రామాపురం అంగళ్ళకి ఎత్తపోయి ఇస్తాను, అంగళ్ళలో వేసుకుంటారు. అక్కడ కూడా అన్ని రకాలే వేస్తా వాళ్ళకి. తీసుకున్న వాళ్ళందరూ ఒక తడవ తీసుకోమది మీ కూరగాయలు బాగా తీయగా ఉన్నాయి అని మళ్ళీ మళ్ళీ తెమ్మంటున్నారు. మా వాళ్ళకి మేము మార్కెట్ పోయి తెస్తే వాడిపోతున్నాయి తేవడం సాయంకాలానికి, మీ మరుసటి రోజు కూడా పచ్చగా ఉంటాయి అని వాళ్ళు చెప్తారు. అందుకే మా దగ్గరనే తీసుకుంటారు వాళ్ళు.
ఈ విధంగా సాగు చేసిన రెండు నెలలకు పదిహేడు వేల రాబడి సాధించారు.
ఈ ఆకుకూరల్లోనే మాకు ఈ ఇరవై సెంట్లలో ఒక తడవకు మూడు వేలు వచ్చింది, రెండో తడవ చేస్తే రెండు వేలు వచ్చింది. అంటే ఈ చెట్లు పెరిగే కొందికి కొంచెం ఆకు తగ్గుతుంది రెండో తడవకి.
దీనికి అదనంగా అనుబంధ రంగమైన పాడిని ప్రోత్సహిస్తున్నారు. వీటి కోసం పశుగ్రాసాన్ని సాగు చేసి మేతగా అందిస్తున్నారు.
ఆవులేదో పాలు ఇస్తాయి, అవి కూడా పశు గ్రాస్ ఉంది, ఆ పశు గ్రాస్ వేసుకుంటాము, పాలు కూడా పోసుకుంటాం. అందులో వాటిల్లో కూడా ఆదాయం ఉంది.
మూడేళ్లుగా ఈ పద్ధతిని అనుసరించడం వల్ల నేల గుల్లబారి సారవంతంగా మారింది. వేరు వ్యవస్థ మరింత లోతుకు వెళ్లేలా దోహదం చేస్తోంది. వానపాములు సైతం వృద్ధి చెందుతున్నాయి.
మొక్కజొన్నలు ఉన్నాయి కదా, ఆ మొక్కజొన్న పెరిగితే ఒక అడుగు వచ్చింది గుంత, దాని చుట్టూ ఏరే వస్తుంటే చుట్టూ ఏరే ఒక అడుగు వచ్చింది, ఏరు కూడా ఒక అడుగు ఉంటుంది ఎడం, మళ్ళీ గుంత కూడా ఒక అడుగు పడింది. ఆ మార్గం ఉంది మా భూమి. భూమి మెత్తగా చేత్తో కూడా లోడే విధంగా ఉంటుంది మా భూమి. మొన్న ఈ మధ్య ఏమంటే జిల్లా స్థాయి నుంచి డిపిఎం సార్ వారు ఏడీలు డిఏలు వాళ్ళందరినీ పిలుచుకొచ్చి దీన్ని పర్యవేక్షించారు మొత్తం మా ఏటీఎంని. వాళ్ళు చాలా బాగుంది, భలే చేసినావు, అందరిని చాలా మంది మీరు బాగా కాపాడుతున్నావు ఈ కూరగాయలు ఇచ్చి అని కూడా చెప్పడం జరిగింది.
తక్కువ పెట్టుబడితో కుటుంబ సభ్యుల సహకారంతో శ్రమ చేస్తూ పలు పంటలు సాగు చేయడం వల్ల మెరుగైన ఫలితాలు సాధిస్తున్నారు. వీటి నుంచి సమకూరిన ఆదాయంతో తన అమ్మాయిని ఉన్నత చదువులకు పంపేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు.
ఇరవై సెంట్లు ఏటీఎంలో ఏం చేస్తున్నామంటే మూడు రోజులకి రెండు రోజులకి ఒక వెయ్యి రూపాయలు వస్తూ ఉంటుంది, కంటిన్యూ వస్తూ ఉంటుంది. అదే ఇంటి ఖర్చులకి, మా పాప కాలేజీ పోయేదానికి వాటికి అదే ఉపయోగించుకుంటున్నాం ఇప్పటి వరకు. ఇద్దరు కూతురు నాకు, ఒక పాప పెళ్ళి అయిపోయింది, ఇంకో పాప బీటెక్ చేస్తుంది, ఫస్ట్ ఇయర్ ఇప్పుడు పోతుంది. మనం కష్టపడుకుంటా ఉంటే గ్యారెంటీగా ఏటీఎంలో మంచి ఆదాయం ఉంది.
సాగు ప్రయోజనాలు తెలుసుకున్న సమీప రైతాంగం రైతు కపిలేశ్వరయ్యను అనుసరిస్తున్నారు.
మా ఊర్లో వాళ్ళు కూడా వచ్చి చూసే వాళ్ళకి ఏం చెప్తానంటే, మీకు ఎట్టా ఆవులు ఉన్నాయి, యాడికే ఎలపలేదు, ప్రతి ఒక్కరు ప్రకృతి వ్యవసాయం ఈ మాదిరిగా చేసుకోండి అని మీ వాళ్ళకు కూడా చెప్తుండ. ఎందుకు ఊరికి అనవసరంగా ఎరువులు బయట ఎరువులు తెచ్చేసి ఖర్చు పెట్టుకుంటారు, ఎట్టా అందరికి ఆవులు ఉన్నాయి పాలు పిండుకున్నారు, అదేవిధంగా మూత్రం ఆ పేడ కూడా వాడుకొని మీరు చేసుకోండి నేను అందరికి చెప్తున్నాం. కొద్దిగా ఇరవై సెంట్లు వేసుకుంటే దాంట్లో అనుభవం అనుభవం బాగా వస్తుంది. తర్వాత మనం మనం ఎంత చేయగలుగుతాం అంత పెంచుకోగలుగుతాం.